Breaking news. T D P అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరో కొన్ని గంటల్లో సీఎంగా భారీ విజయంతో గెలుపొందబోతున్నాడు అంటూ కొన్ని వార్తలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి కొద్దిసేపటి క్రితమే ఏపీ ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం అయింది. అయితే ఇప్పటికే ఎన్నికల కమిషనర్ ఇందుకు సంబంధించిన చర్యలన్నీ తీసుకుంటుంది. మరి కౌంటింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. మరి మూడంచెర భద్రత ఏర్పాటు చేసింది. మరికొన్ని నిమిషాల్లో ఏపీతో పాటు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవ్వగా మధ్యాహ్నం వరకు దాదాపు ఫలితాలు వచ్చేస్తూ ఖచ్చితంగా వస్ వచ్చేస్తాయి అంటూ కూడా తెలియజేస్తున్నారు. ఇక దేశం మొత్తం ఒక లెక్క, ఏపీ ఒక లెక్క అన్నట్లుగా ప్రస్తుత పరిస్థితి నెలకొంది. ఏపీ ఫలితాలపై రెండు తెలుగు రాష్ట్రాల భారీ ఉత్కంఠంగా నెలకొంది. ఈ క్రమంలో మరికొన్ని నిమిషాల్లో ఏపీలో ఫలితాలు వెల్లడి ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. మరి తొలి ఫలితాలు ఏ నియోజకవర్గానికి సంబంధించి మరి వెలువడుతుంది అనే విషయాలు మీకోసం ప్రస్తుతం ఏపీ ఎన్నికల ఫలితాల్లో ముందుగా మరి తెలియజేయడం జరుగుతుంది. ఇక భీమిలి పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై నాలుగు రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది. దీంతో ఈ నియోజకవర్గాలు ఫలితాలు వచ్చేందుకు ఆలస్యం కానున్నాయి. ఇక లోక్సభ నియోజకవర్గాల విషయానికి వస్తే రాజమహేంద్రవరం మరి నరసాపురం స్థానాల్లో కౌంటింగ్ ప్రక్రియ పదమూడు రౌండ్లలో పూర్తి కానుంది. ఇక్కడ ఫలితాలు త్వరగా వచ్చే అవకాశం ఉంది. అలాగే అమలాపురం లోక్సభ నియోజకవర్గం ఓట్ల లెక్కింపునకు ఇరవై ఏడు రౌండ్లు పడుతుంది. దీంతో ఫలితాలు వచ్చేందుకు మరి సుమారు తొమ్మిది గంటల సమయం పడుతుంది. జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటల నుంచి మరి పోస్టల్ బ్యాలెట్స్ ఎనిమిదిన్నర వరకు ఈవీఎంలలో మొదలైన ఓట్లను లెక్కిస్తారు. అయితే పోస్టల్ బ్యాలెన్స్ ఓట్లు ఎక్కువగా మరి పోలైన నేపథ్యంలో ఫలితాలకు కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల కౌంటింగ్ నేపథ్యంలో మరి ఏపీకి నూట పంతొమ్మిది మంది అబ్జర్వేషన్లు ఈసీ మరి నియమించింది. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి ప్రస్తుతం మళ్ళీ సీఎం చంద్రబాబే అంటూ వార్తలు వినిపిస్తున్నాయి.